తిరుపతి జిల్లా రేణిగుంట రెడీమేడ్ బట్టల దుకాణం ప్రారంభంలో పాల్గొన్న శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. రేణిగుంటలో గౌతమ్ గార్మెంట్స్ను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఆయనతో పాటు మాజీ తుడా చైర్మన్ నరసింహ యాదవ్, తిరుపతి నగరపాలక సంస్థ కార్పొరేటర్ అనితా యాదవ్ షాపు ప్రారంభోత్సవంలో పాల్గొన్న అతిథులకు ఘన సన్మానం చేశారు. షాప్ యజమాని అంబికాపతి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేసి మూడు పూలు ఆరు కాయలుగా షాప్ దిన దినాభివృద్ధి చెందాలని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు దంపూరి భాస్కర్, స్థానిక మండల టీడీపీ నాయకులు మునిచంద్రారెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, మునస్వామి నాయుడు, డి పుష్పనాథన్, మైనార్టీ నాయకులు జీకే మునీర్, నవాబ్, సాగర్, గౌతమ్ గార్మెంట్స్ ప్రొపరేటర్, టీడీపీ నాయకులు అంబికాపతి యాదవ్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.